దేశ రాజధాని హస్తినాలో రాజకీయాలు మరింత వేడెక్కాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై బెయిల్పై బయటకు వచ్చిన సీఎం అరవింద్ kejriwal తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని నిర్ణయించుకోవడంతో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. దీంతో తదుపరి ముఖ్యమంత్రి ఎవరన్న సందేహం కలిగింది. ఈ క్రమంలో అతీషి, గోపాల్ రాయ్, కైలాష్ గెహ్లాట్, సౌరభ్ భరద్వాజ్, అరవింద్ kejriwal భార్య సునీత kejriwal పేర్లు బలంగా వినిపించాయి. చివరికి మంత్రి అతీషికి ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగించేందుకు ఆమోదం తెలిపారు ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు. మంగళవారం చేపట్టిన పార్టీ సమావేశంలో ఆప్ నేత దిలీప్ పాండే తదుపరి శాసనసభాపక్ష నేత, ముఖ్యమంత్రి పేరును ప్రతిపాదించాలని kejriwal ను కోరారు. ఆప్ జాతీయ కన్వీనర్ అతీషి పేరును ప్రతిపాదించగా మిగిలిన ఎమ్మెల్యేలంతా ఆమోదం తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాతో భేటీ అనంతరం అరవింద్ kejriwal తన పదవికి రాజీనామా చేశాక ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించనున్నారు అతీషి. ఢిల్లీ క్యాబినెట్లోని ఏకైక మహిళా మంత్రి ఆమె. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు కేవలం నెల రోజుల ముందు kejriwal తన వారసురాలిగా అతీషిని ఎన్నుకోవడం వెనుక కారణాలేంటి, ఆమె ఎవరు, ఆ ప్రభుత్వంలో ఆమె పోషించిన కీలక పాత్రలేంటి అనే విషయాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అతీషి అసలు పేరు atishi marlena సింగ్. marlena అనేది కమ్యూనిజం భావాజాలంతో మార్క్స్ అండ్ లెనిన్ పేరును కలుపుతూ ఆమెకు నామకరణం చేశారు ఆమె తల్లిదండ్రులు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఢిల్లీలో వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలో జన్మించారు. ఆమె తండ్రి విజయ్ సింగ్, త్రిప్తా వాహి ఇద్దరు ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్స్. ఆమె విద్యాభ్యాసం అంతా ఎక్కువగా ఢిల్లీలోనే సాగింది. స్ప్రింగ్ డేల్ స్కూల్ నుండి పాఠశాల విద్యను పూర్తి చేసిన అతీషి ఢిల్లీ విశ్వవిద్యాలయంలోని సెయింట్ స్టీఫెన్స్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేశారు. ఆమె పర్వీన్ సింగ్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత ఆమె మధ్యప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో ఏడు సంవత్సరాలు గడిపారు. అక్కడ ఆమె సేంద్రియ వ్యవసాయం, ప్రగతిశీల విద్యా వ్యవస్థపై అవగాహన కల్పించారు. అవినీతికి పోరాటంగా ఆప్ చేసిన ఉద్యమానికి మద్దతు తెలిపారు. అలా ఆప్తో ఆమె ప్రయాణం మొదలైంది. రెండు వేల పద్దెనిమిది వరకు మాజీ విద్యాశాఖ మంత్రి మనీష్ సిసోడియాకు సలహాదారుగా పనిచేశారు. ఆ సమయంలో ఢిల్లీ ప్రభుత్వ పాఠశాలల్లో happiness curriculum, entrepreneurship mind set curriculum తీసుకొచ్చారు. విద్యార్థుల మానసిక శ్రేయస్సు, నైపుణ్యాభివృద్ధిపై దృష్టి సారించారు. ఆమె పనితీరు మెచ్చి రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికల కోసం తూర్పు ఢిల్లీ లోక్సభ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. అయితే నియోజకవర్గం నుండి లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. అయినప్పటికీ ఆమెపై నమ్మకంతో గోవా యూనిట్ ఆప్ ఇన్ఛార్జిగా నియమించింది ఆమ్ ఆద్మీ పార్టీ.
అతిషి రెండు వేల ఇరవై ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో దక్షిణ ఢిల్లీలోని కల్కాజీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి పదకొండు వేల నాలుగు వందల ఇరవై రెండు ఓట్ల మెజారిటీతో బీజేపీ అభ్యర్థి ధరంబీర్ సింగ్ను ఓడించారు. ఇక అక్కడి నుండి తన గళాన్ని మరింత గట్టిగా వినిపించడం స్టార్ట్ చేశారు అతిషి. గతేడాది మార్చ్ తొమ్మిదిన ఢిల్లీ క్యాబినెట్లో ఆమెకు చోటు దక్కింది. విద్య, ఆర్థిక ప్రణాళిక, పీడబ్ల్యూడి, నీరు, విద్యుత్, ప్రజా సంబంధాలు వంటి కీలక పదవులు అప్పగించారు. అవినీతి, మనీ లాండరింగ్ కేసులకు సంబంధించి మంత్రులు మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ రాజీనామా చేయడంతో ఆ పదవులు కూడా ఆమెకే దక్కాయి. పద్నాలుగు శాఖలను తన భుజాలపై వేసుకొని మోశారు. పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో ముందుండి నేతలను, కార్యకర్తలను నడిపించారు. ఇదే ఆమెపై నమ్మకం కలిగేలా చేసి అరవింద్ kejriwal ముఖ్యమంత్రి పదవి అప్పగించేలా పురిగొల్పింది. పార్టీలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈ స్థాయికి ఎదిగిన అతిషి జర్నీ మీకెలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.